అంచేత వ్యక్తిగా నేను అందరికి ఇష్టపడే పరిస్థితిలో ఉన్నాను.
అయితే ఇప్పుడు మీకు నార్మల్గా జనరల్ యాక్టర్స్కి ఎదురయ్యే అవమానాలు అవి మీకు ఉండవు, ఎందుకంటే మీరు వస్తూనే మెగాస్టార్ chiranjeevi గారు అనే ఒక ఐడి కార్డుతో వచ్చారు.
అసలు జరగల. ఒక ఒక ఐడి కార్డుతో వచ్చా కదా నేను,
Next mega power star Ram Charan.
royal. అవును అవును, నాకు నేను చెప్తున్నానండి,
సో మిమ్మల్ని అండ్ మీరు you also live up to that dignity that is there.
అవును, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు నన్ను చూస్తున్నారు, ఎప్పుడైనా అదే behaviour, అదే smile కానీ ఇంకేమి.
ఇప్పుడు yes, same smile, same look.
మీరు నన్ను అడగాల్సింది కాదు, నాతో పనిచేసిన దర్శకులు కానీ టెక్నీషియన్స్ కానీ తెలిసిన వాళ్ళు ఉంటే how you behaves in the location అంటే they will tell you. అట్లా అని చెప్తున్నా. ఎందుకు నాకు రావట్లేదు దానికి కూడా నాకు కారణాలు తెలియవు అంటున్నాను.
అదేలేండి.
ఇప్పుడు ఆ సినిమా మనం చేసిన ర్యాష్ బిహేవియర్ వల్ల ఏమన్నా ఇదైందా అదైందా, ఆడియన్స్ స్ప్రెడ్ చేసి ఉండారా, అది చేయటం వల్ల తప్పైంది మనకి, అది అనకపడ్డామా, రీజన్ దొరికేది.
ఇప్పుడు రీజన్ ఉంటుంది, ఇప్పుడు there is no reason.
There is no reason to think. నాకు అనిపించేది అది.
మీరు హ్యాపీగా ఉన్నారా పోనీ?
I'm very happy. ఇది చాలా ఘనత అనుకుంటాను, ఎందుకంటే అజయ్ ఘోష్ గారు కూడా చాలా కాలం ట్రావెల్ చేసి ట్రావెల్ చేసి వాళ్ళ ఆయనకు మంచి స్టేజ్ వచ్చింది.
అవునండి,
చాలామంది ఇంకా అసలు బస్సు ఎక్కిన వాళ్ళు ఉన్నారు, ప్లాట్ఫామ్ నిలబడిన వాళ్ళు ఉన్నారు.
అవును.
నేను అందరినీ అదే గౌరవిస్తాను. నేను నేను ఒకటి నేను ఒకటి చెప్తా కూడా వాళ్ళకి, నన్ను చూసి అసూయపడతారేమో అనే ఫీలింగ్ తోటి వాళ్ళ సీనియర్స్గా వాళ్ళ తెర మీద చూసిన నేను, ఇంకా జూనియర్స్గా మూడు మూడు వేలకి ఐదు వేలకి వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇంటరాక్ట్ అవుతూ, సార్ నాకు chiranjeevi గారి పుణ్యం అంటే హెలికాప్టర్ వచ్చింది, మీరు మెట్లు ఎక్కుతున్నారు, helicopter middle of the staircase దింపింది, కాబట్టి నాది అదృష్టం, మీది కష్టం. ఈ నేను ఒప్పుకుంటుంటే ఇంకా వాళ్ళకి బాధ ఏముంటుంది నాతో పనిచేయటానికి. కాబట్టి నాతో పనిచేసిన జూనియర్ ఆర్టిస్టులు కూడా వాళ్ళు నా ఇది ఎక్స్పీరియన్స్ నుండి ఇంక వెలుగులోకి రాని వాళ్ళు
మీరు మీరు సి పలు రంగాల్లో తిరిగి వచ్చిన మెచ్యూరిటీ ఉంది మీకు.
తినా అది అది
అక్కడ వర్క్ చేశారు, నాటకాల్లో తిరిగారు, రియల్ ఎస్టేట్లో ఉన్నారు, అన్ని పబ్లిక్ రిలేషన్ పీపుల్తో రిలేటెడ్ కదా.
అవును, కరెక్ట్ అండి, ఇంటరాక్ట్ అయ్యాయి కాబట్టి
సో మీకు మంచి చెడు తెలుసు అండ్ మెచ్యూరిటీస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏమైనా ఇప్పుడు ఈ మధ్య రోజుల్లో చేయబోతున్న సినిమాలు కానీ కమిట్ అయిన సినిమాలు కానీ స్ట్రాంగ్ క్యారెక్టర్లు ఎక్కడైనా పడ్డాయండి?
ఇంకా పడినట్లు అనిపిస్తుంది నాకు. అయితే చేస్తున్నాను. ఇప్పుడు మొన్నే మనం గేమ్ చేంజర్ చేసాము,
అవును, గేమ్ చేంజర్లో చాలా మంచి సీన్ అండి అది.
మంచి నాకు అవునవును సెట్లో గొప్ప అప్రిషియేషన్ వచ్చింది.
కాళ్ళ మీద పడిపోతారే రామ్ చరణ్కి వెళ్ళి.
చరణ్ బాబు కూడా చప్పట్లు కొడతా ఉన్నాడు సీన్కి. యూనిట్ స్టంట్ మాస్టర్స్ మన సలార్ చేసిన వాడు వాళ్ళు, అన్బూరవి అది అంటారు వాళ్ళని. వాళ్ళు వచ్చి నల్ల యాక్టింగ్ సార్, నల్ల ఎక్స్ప్రెషన్ సార్ అంటే వాళ్ళు. సుకుమార మన శంకర్ గారు అయితే మీ ఎక్స్ప్రెషన్స్ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి, చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అని ఈ లో వాయిస్లో ఆయన చెప్పడం, నేను దండం పెట్టి
అవును, మంచి సినిమా అండి. ఇక్కడ మిస్ఫైర్ అయిన సినిమా కానీ చాలా మంచి సినిమా.
సార్
చాలా రామ్ చరణ్ ఎంత అసలు ఎంత అద్దరిపోయిందనమాట అసలు ఈ ఐఎస్ క్యారెక్టర్ కానీ అప్పన్న కానీ
ఆయన అప్పన్న పాత్ర గొప్ప చేశారండి. అవును, కానీ యూత్ఫుల్ కాలేజీ స్టూడెంట్గా అంత స్టైలిష్గా ఉన్నాడు, చాలా బాగున్నాడు. అక్కడ కూడా సీరియస్
అన్నీ అసలు యాక్టర్గా తన్ని అసలు వేలు పెట్టి చూపించలేము, అంత బ్రహ్మాండంగా చేసాడు క్యారెక్టర్, రెండు క్యారెక్టర్లు కూడా.
ఆయన- ఆయన- లేము. అవును. అవును సార్.
క్యారెక్టర్లు. సో మీరు ఆ, ఈ కమింగ్ డేస్ లో ఈ ఏడాదిలో ఎన్ని రిలీజుల్లో ఉన్నారు రాబోతున్న సినిమాల్లో?
రాబోతున్న సినిమాలంటే కళ్యాణ్ రామ్ గారిది విజయశాంతి గారి మదర్ వేషం వస్తుంది.
ఉమ్,
ఆ సినిమాలో పోలీస్ ఇన్స్పెక్టర్ చేస్తున్నా.
ఓకే.
నెక్స్ట్ తమ్ముడు సినిమా మన నితిన్ గారిది, వేణు శ్రీరామ్ డైరెక్షన్ ఆయన.
అవును.
ఆయన డైరెక్షన్లో తమ్ముడు సినిమాలో ఒక సెంట్రల్ మినిస్టర్గా చిన్న కామిక్ రోల్ లాంటిది అది చేస్తున్నానండి.
ఉమ్,
ఉస్తాద్ భగత్ సింగ్ కూడా కమిట్ అయ్యాను.
ఓ
ఓదెల ఫస్ట్ షెడ్యూల్ ఫస్ట్ టైంలో లాస్ట్ ఇయర్ కమిట్ అయ్యాము.
Okay, Odela.
Odela railway station two one చేసా, మంచి పేరు వచ్చింది.
Hmm. ఓకే.
ఇప్పుడు టూలో చేస్తున్నా. నెక్స్ట్ బుచ్చిబాబు గారి దాంట్లో కూడా ఉందని అన్నారు.
ఉంటుంది.
ఆ, బుచ్చిబాబు గారు చెప్పిన ఆయనే ఆ మాట అన్నారు.
ఉంటుంది.
ఉంటుంది, చేస్తాము.
Very nice.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.